హాయ్, హలో, నమస్తే, it's me Mouni moons. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా ఊర్లో పోలేరమ్మ పొంగల్ అన్నమాట. అది మీతో షేర్ చేసుకోవాలని మీకు చూపిస్తున్నాను వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూడండి, అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశాము. ఒక రాయిని కళ్ళు, ముక్కు, మొహం అంతా మంచిగా తయారు చేశారు మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. మేము ప్రతి ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా 99% ఆ ఫెస్టివల్కి, ఫెస్టివల్ అనే కదా, ఆ జాతర అయిన ప్రతి ఒక్కటి దాంట్లో ఖచ్చితంగా మేము పాల్గొంటాము. ఎందుకంటే నెక్స్ట్ ఉండేది ఎవరో పోయేది ఎవరో మనకు తెలియదు. ఈ రోజులను బట్టి మనకు ఆస్తులు అంతస్తులు ఏం అవసరం లేదు. నలుగురిలో కలిసి నవ్వుకుంటూ ఆ విధి అనేది ఉంటే చాలు, మనకు అంతకంటే మించింది ఏం అవసరం లేదు. చూడండి మా పొంగల్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మా అమ్మకేం పాలు వేస్తే నచ్చదు, మాకేం పాలు పోస్తే నచ్చుతుంది. కానీ మా అమ్మ కోసం, మా కోసం మా అమ్మ కాంప్రమైజ్ అవుతుంది. చూడండి మా ఊళ్ళో ఒక్కొక్కరు పట్టు చీరలు ఎలా కట్టుకున్నారో. అసలు దేనికంటే అసలు మించిన హ్యాపీనెస్ దేంట్లో ఉండదన్నమాట. ప్రతి ఒక్కరు పొంగలు పెట్టుకొని ప్రతి పూజ పర్ఫెక్ట్గా చేస్తారు. అమ్మవారు అనేది నేను ఫస్ట్ నుంచి వీడియో తీయలేదు. ప్రతి ఇంటికి వచ్చి తప్పెట్లతో ఒక్కొక్కరిని తీసుకెళ్తారన్నమాట, తప్పెట్లు మేళాలతో. నేనైతే మా అమ్మ చెప్పింది, నువ్వు పూజ చేయి త్వరగా వెళ్ళని. మనం చీర కట్టుకుని అంత సీన్ లేదు కాబట్టి ఉన్న డ్రెస్తోనే వేసుకొని పూజలు చేస్తున్నాం మనకి నచ్చినట్టు. నేను ఎందుకంటే పూజ అనేది చాలా, ఏ దేవుడిని నేను చాలా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే అది ఏమో నాకు తెలియదు, నాకు ఫస్ట్ నుంచి అలవాటు పూజ చేయడం. ఎట్లా దేవుడి దగ్గర ఏదన్నా జరిగింది అక్కడ పోయి పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. సో ఏందాక ఈ బిస్లరీ వాటర్ డబ్బా అనుకుంటున్నారేమో, అదేం కాదు, దీపం మారిపోతుందని ఆ పెట్టి దానికి రౌండ్గా చేశారు. ఎందుకంటే పోలేరమ్మ జాతర అంటే ఇంకా కొంచెం ఎడారిలో ఉంటుంది కాబట్టి ప్రతి ఊర్లో ఎడారిలో ఉంటుంది. మా దగ్గర అయితే ఇళ్ళకి దగ్గరే ఉంటుంది, ఒక 100 మీటర్స్ వేరియేషన్లోనే ఉంటుంది. మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నా పూజ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇందాక చూపించాం కదా జున్ను, ఆ జున్నుకి ఆ పాపకి అసలు ఒక్క క్షణం పడదు. అది ఒక మనిషి కానీ కలబడినట్టే కలబడి ఇద్దరు అరిచేసుకుంటారు. మా పెద్దక్క నీ కుక్కను నువ్వు తీసుకెళ్ళిపో అంటది. దాని కుక్క అనము, దాని పేరు జున్ను. నాకు వేరే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు, అది తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టాను. దానికి పేరు కోసం యూట్యూబ్లో సెర్చ్లు చేసి ఆ నాన్న హంగామా చేశాను. ఆఖరికి నేను లియో అని పెడితే మా నాన్నకి నచ్చక నేను వచ్చేందుకు జున్ను అని పెట్టాడు. సరే ఆ రోజు ముద్దుగా ఉంది, ఇష్టంతో తీసుకొచ్చాము. అది ఎంత పిల్ల, ఒక 6 నెలలు 7 నెలలు అయింది తీసుకొచ్చి, ఆల్మోస్ట్ నా పొడుగు వచ్చేసింది. అది పైకి ఎక్కితే భయం వేస్తుంది. దానికి ఒక్కసారి 1 కిలో అన్నం తినేస్తుంది. రేషన్ బియ్యం వండితే తిందు, ముక్కలేని ముద్ద దిగటం లేదు. మా నాన్న మీకు పెట్టేదే ఎక్కువైతే మళ్ళీ కుక్కను తీసుకొచ్చారంటారు. ఫస్ట్ పాలతో పోయింది కాబట్టి సంతోషపడ్డా. ఇప్పుడు ఒక పూటకు వచ్చేసి కిలో తినేస్తుంది అన్నం. దాన్ని ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఇచ్చేస్తాం. మా జున్నుగాన్ని. సో ఇది మా ఊరి జాతర అనేది. ప్రతి ఒక్కరు పొంగళ్ళు అయిపోయిన తర్వాత ఒక తాంబూలంలో పసుపు, కుంకుమ, వేపాకులు మొత్తం వేసుకొని చుట్టగుడ్డ చుట్టుకొని నెత్తి మీద పెట్టుకోవాలన్నమాట. ఇంట్లో మగ మనిషి ఉంటే మగ మనిషి కానీ మగ పిల్లలు ఎవరైనా కోళ్ళు పట్టుకొని ఉంటారు. చూడండి, వీళ్ళకి హెల్ప్ఫుల్గా కోళ్ళు తెచ్చిన వాళ్ళు ఉన్నారు. చూడండి, మా ఫ్యామిలీ మొత్తము, మా పిన్ని వాళ్ళు. ఇంకా పల్లెటూర్లు అంటే ఆల్మోస్ట్ అందరూ అయిన వాళ్ళు అయిన వాళ్ళే ఉంటారు, ఎందుకంటే అందరినీ చిన్నాన్న పెదనాన్న అంటాం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, ఒక్కొక్కరు ఎంత బాగా రెడీ అయ్యారు. ఫైనల్గా మా వదిన అన్నమాట. దీని మళ్ళీ డ్రమ్స్ డ్రమ్స్ అంటున్నాను. కోళ్ళు ఎందుకంటే కోడి తినడానికి కాదు, కోళ్ళు కోసుకోవడానికి. ఫస్ట్ కోళ్ళతో ఇట్లా కోస్తారన్నమాట. పోలేరమ్మకి రక్తం చూపిస్తేనే ఆమె దిష్టి అనేది పోతుంది. ప్లస్ గ్రామం మొత్తం దిష్టి పోతుంది. ఏమైనా శనివారాలు అట్లాంటివి ఏమైనా ఉంటాయంట దుష్ట శక్తులు అలా ఉంటే. ఇది దీని ఆనవాయితీ. ఇద్దరు కోళ్ళని ఎలా కోస్తారు ఏంటి అనేది చూపిస్తున్నాను కదా. ఫైనల్గా అయితే ఇలా కోస్తున్నారు. కొంచెం కోసినప్పుడు బాధగానే అనిపిస్తుంది, కానీ మన దేవుడికి మించేం కాదు కదా, అందుకని చెప్పేసి అలా ఒక మనిషిని పెట్టుకుంటాం. ఇదిగో అందరు కోళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళు పొంగలి దబర్లు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయేలోపు ఇక్కడ ఉండే మగవాళ్ళు అక్కడే కోళ్ళు కోసే బొచ్చు ఒలుసుకొని కాల్చుకొని తీసుకెళ్తారు. ఇది అన్నమాట డ్రమ్స్. ఊరు మొత్తం తిప్పుకొని తీసుకొస్తున్నారు కదా, ఇది అన్నమాట. ప్రతి ఒక్కరు ఇంటికి ఇంత అమౌంట్ అనేది ఇస్తారు. ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చుకొని అట్లా డ్రమ్స్ లేనిదే అమ్మవారి జాతర ఎక్కడైనా జరగకుండా ఉండదు. ఖచ్చితంగా డ్రమ్స్ ఉండాల్సిందే. వాళ్ళకి ఎంత అమౌంట్ అని ఇచ్చి తీసుకొచ్చి జాతర కంప్లీట్ అయ్యేంత వరకు ఉంచుకుంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.